హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్కు మరోసారి వానముప్పు అయితే తప్పేలా లేదంటున్నారు. ఒకవైపు చలి చంపేస్తుంది, చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు అయితే తగ్గిపోతున్నాయి. ఇంకా సాయంత్రం సమయం అలాగే ఉదయం సమయంలో అయితే కనుక చలి చాలా అధికంగా ఉంటుంది. ఇలా చలి ఓ వైపు ఉంటే మరోవైపు వర్షాలు కురుస్తాయంటే ఇప్పుడు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాష్ట్రంలో రాబోయే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు చోట్ల వర్షాలు దంచికొట్టనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. వారు చెప్పిన వివరాల ప్రకారం చూస్తే నైరుతి బంగాళాఖాతం శ్రీలంక తీర ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కూడా నెమ్మదిగా కదులుతోందని భారత వాతావరణ విభాగం తెలిపింది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో అయితే కనుక దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇక నెల్లూరు జిల్లా, తిరుపతిలోనైతే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించారు. అలాగే అన్నమయ్య, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయని పేర్కొన్నారు. బలమైన ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వేటకి వెళ్లొద్దని అధికారులు అయితే సూచించారు. ప్రస్తుతం రాష్ట్రంలో చలి తీవ్రత అధికంగా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే ఉష్ణోగ్రతలు 6 డిగ్రీలు, 5 డిగ్రీల కనిష్ట స్థాయికి అయితే పడిపోతున్నాయి. మరికొన్ని చోట్ల ఎక్కువగా అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక 35 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. ఇలాంటి విభిన్న వాతావరణ పరిస్థితుల మధ్య ఇప్పుడు వర్ష సూచన రావడంతో ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. సో ఇదే సమయంలో ఈ నెల 21వ తారీఖున కూడా మరో అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. అది కాస్త వాతావరణ పరిస్థితులు కనుక అనుకూలించినట్లయితే వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.